Friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఈరోజు Vedanshi ని తీసుకొని kalki Movie కి వెళ్తా వెళ్తున్నాం అనమాట. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ అవన్నీ ప్రిపేర్ చేశాను. ఇంక ఇవన్నీ తినేసి మేము స్టార్ట్ అవ్వాలి. డెలివరీ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్ త్రీ ఇయర్స్ అయిందండి మూవీకి వెళ్ళక. బిఫోర్ ప్రెగ్నెంట్ ఎప్పుడో వెళ్ళాను, తర్వాత ఇప్పుడు ఇప్పుడు వరకు వెళ్ళలేదు. Vedanshi ని తీసుకొని వెళ్తే కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది, ఉంటుందా లేదా అని చెప్పేసి. ఈరోజు అయితే లంచ్కి ఏం చేశానంటే ప్రాన్స్ కర్రీ అండి ఈరోజు మాది. ప్లస్ ఏంటంటే నేను అలసందు రసం అన్నమాట. అలసందు తెలుసు కదా, అలసందు గుగ్గిళ్ళు అవి చేసి రసం చేస్తారు కదా, ఆ రసం అయితే చేశాను. ఇంకా Vedanshi కోసం అని చెప్పేసి రసం అనమాట. నేను ఇంకా రైస్ అవే చేశానండి. ఇంకా ఇంక ఇవైతే ఈరోజు మా ఆఫ్టర్నూన్ చేశాను. ఇంకా హడావిడిగా టైం తక్కువ ఉందన్నమాట, మూవీ టైం అయిపోతుందని చెప్పేసి హడావిడిగా చేశాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇవి చూడండి, అలసందు రసం అంటాం కదా, అలసంది గుగ్గిళ్ళు ఉడకబెట్టినప్పుడు ఆ రసం తీసుకొని వాటిల్లో చింతపండు అవన్నీ వేసుకొని రసం చేసుకుంటారు. ఇవి నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే చేశాను. ఇంకా రైసు, ఇంకా ప్రాన్స్ కర్రీ, రసం అనమాట, కాడు, ఇంకా అవేనండి. Vedanshi ఏం తింటుందో తినదో చూడాలి. మేమైతే ఇంక ఇప్పుడు తిందామని చెప్పేసి ఇంకా రెడీ ప్రిపేర్ అవుతున్నాము. మేము ఇప్పుడు తినేసి ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళాలండి. త్రీ థర్టీ త్రీ ఫార్టీ ఫైవ్కి షో అనమాట. మేము ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ముందు వెళ్తే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అంటే మనం ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అయితే దా అక్కడికి టైం కల్లా రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా వారికి పెట్టేసి తర్వాత నేను ఇద్దరం కల్ ఇద్దరము ఇంక అందరం తినేస్తామన్నమాట. Vedanshi అయితే అది తింటుందో లేదో తెలియదు, అసలు అస్సలు రైస్ మానేసిందండి తినడం అయితే. ఎంత బలవంతంగా పెట్టాలని చూసినా కూడా చాలా తక్కువే తింటుందన్నమాట. ఆకలేస్తే తప్ప అస్సలు తినదు. ఇప్పుడైతే ఇవి పెట్టేశాను పెట్టేశాను ఇంక ఇవన్నీ తినేసి మేము ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇంకా మార్నింగ్ షోకి చేసుకుందాం అనుకున్నాం, కానీ మార్నింగ్ అయితే ఇంకా మళ్ళీ హడావిడిగా వెళ్ళి వచ్చి వంట చేసుకొని ఇదంతా కష్టమైపోతుంది అని చెప్పేసి ఆఫ్టర్నూన్ షోకి అయితే చేసుకున్నాము. ఇప్పుడు మాకు రెడీ అవుతున్నామండి. ఇంకా Vedanshi ని ఫస్ట్ అయితే నేను రెడీ నేను Vedanshi కి స్నానమై చేయించేసాను. కానీ అందరికీ తెలిసిందే కదా మా Vedanshi రెడీ అవ్వడం అంటే అదేమీ చిన్న పని కాదనమాట, తను రెడీ చేయడం అంటే. ఇంకా ఇంకా అందుకని చెప్పి డ్రెస్ అయితే వేశాను. ఇంక సరే అని తిరుగుతూ ఉంది. లోపు నేను రెడీ అయ్యేసి తన తర్వాత తనని రెడీ చేద్దామని చెప్పేసి కొంచెం తిరుగుతూ ఉన్నాను. ఇంకా నేనైతే రెడీ అవుతున్నానండి. ఇంకెంత ఎంత రెడీ చేద్దామని నేను Vedanshi ని ట్రై చేసినా కూడా అస్సలు తనకి అసలు వల్ల కాదనమాట. అట్లీస్ట్ తలలో దువ్వెన కూడా పెట్టనివ్వదు. నాకేమో రకరకాలు హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ వేయాలని చెప్పేసి అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ మంచివే కొంటున్నాను. అయినా కూడా ఆమె అస్సలు నచ్చట్లేదు, అసలు తలలో పెట్టనివ్వదండి. హెయిర్ అయితే కొంచెం అటు ఇటు కూడా దువ్వనియట్లేదు అసలు. కొంచెం వేసి కొంచెం మంచిగా రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. నాతో ప నేను రెడీ నేను నేను నాకంటే కూడా Vedanshi పుట్టి నుంచి Vedanshi కి ఎక్కువ రెడీ చేయాలని ఇంట్రెస్ట్ అండి. తను అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. కాకపోతే ఇంకొంచెం ఏజ్ పెరిగితే ఏమన్నా రెడీ చేయించుకుంటుందో ఏమో చూడాలి. ఇప్పుడైతే నేను మాకు ఇప్పుడైతే నేను ఇంతకుముందు డెలివరీ ముందు వరకు మేము డెలివరీ సారీ ప్రెగ్నెంట్ ముందు కూడా మేము కొన్ని రోజుల ముందేదో almost all triple R movie అనుకుంటా మేము లాస్ట్ చూడడము. తర్వాత నేను ఇంకా మేమైతే మూవీకి వెళ్ళలేదు, ఈ ప్రెగ్నెన్సీలో ఎందుకులే అంతసేపు కూర్చొని అని చెప్పేసి. డెలివరీకి నుంచి వచ్చిన తర్వాత కూడా ఇంకా యాక్చువల్గా భయం అనమాట, Vedanshi ని తీసుకెళ్తే అసలు ఉంటుందా లేదా అని టెన్షన్ నాకు. ఎందుకంటే తనకి సౌండ్స్ ఏమన్నా వస్తే, ఇక్కడ క్రాకర్స్ ఏమన్నా సౌండ్స్ అవి వస్తే భయపడుతుంది, అందుకని ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి వాటికి భయపడుతుందేమో అని చెప్పేసి నాకైతే టెన్షన్. అందుకని చెప్పేసి మేము ఎప్పుడూ ఎక్కువ మూవీస్కి అట్లా అయితే తీసుకెళ్ళలేదు. కానీ ఈరోజు ఫస్ట్ టైం అనమాట. అసలు ఉంటుందో లేదో, ఎంత అల్లరి చేస్తుందో తెలియడం లేదు. ఇంకా ఇంక ఇదిగో చూడండి, ఇంక అయిపోయింది. డ్రెస్ అయితే వేశాను కదా, ఇంక అస్సలు ఇంకేమీ రెడీ అవనీదండి, ఇంక ఇట్లే రావాలంటుంది. ఇంక అందుకని నేను ఇంకా స్టార్ట్ అయిన తర్వాత కార్లో కూర్చున్నప్పుడు అట్లా తల అవి దువ్వి దువ్వుతానమాట. అస్సలు రెడీ చే ఇంత ఏజ్లో పిల్లల్ని రెడీ చేస్తే ఎంత క్యూట్గా ఉంటారో కదా, కానీ మా Vedanshi అందుకు రివర్స్ అనమాట. ఇప్పుడైతే మొత్తానికి త్రీ years తర్వాత Vedanshi ని తీసుకొని kalki movie కి అయితే వెళ్తున్నామండి. ప్రభాస్ మూవీ కదా, అట్లీస్ట్ చూద్దామని చెప్పేసి అందరూ మూవీ చాలా బాగుంది బాగుంది అంటున్నారు కదా. ఇంకా మేము అందుకే వచ్చిన రో మూవీ వచ్చి కూడా ఒక టెన్ డేస్ పైన అయిపోయినా కూడా మాకు వెళ్ళడానికి, అందుకే Vedanshi ని తీసుకొని వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. ఈరోజు ఎట్లా ఒకట్లా అందుకని చెప్పేసి ఫస్ట్ షోకి అట్లా కూడా చేసుకోకుండా మేము ఆఫ్టర్నూన్ షోకి చేసుకున్నాం. ఎందుకంటే ఒకవేళ మధ్యలో అల్లరి చేసినా ఒకవేళ ఏడ్చినా వెంటనే రిటర్న్ అయిపోయేలాగా, అందుకని చెప్పేసి రో ఇప్పుడు కూడా మాకు ఇంటికి చాలా దగ్గరేనండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే పడుతుంది. ఇంకా వర్షం పడుతుంది బాగా, వర్షంలోనే ఇంకా తినేసి మేమైతే రెడీ అయిపోయాము. వాళ్ళ డాడీ ముందే, వాళ్ళ డాడీ Vedanshi ఇద్దరైతే ముందు రెడీ అయిపోయేసి నాకంటే ముందుగా వెళ్ళేసి బ కింద ఉంటారు. ఇదిగో ఇట్లా చూడండి, దువ్వి కొంచెం అది హెయిర్కి అది పెడదామని చెప్పేసి పెడుతున్నాను. ఇంకా అది కూడా ఉంచుకోదులేండి, ఏం ఉంచుకోదు, అవన్నీ తీసేసి ఒకటి పెట్టి చూస్తే అది అసలు బాగాలేదన్నమాట, తను అది ఉంచుకోవట్లేదు.
హెయిర్ బ్యాండ్ పెడుతుంటే అందుకని చెప్పేసి దాన్ని తీసి పక్కన పడేసి నేను ఇంకా హెయిర్ కట్ ఏమీ వేదాంశికి చేయించదలుచుకోలేదండి. ఎందుకంటే తనకి నెక్స్ట్ బర్త్డే వస్తుంది, ఇంకొక త్రీ మంత్సే ఉందన్నమాట. అప్పట్లోగా కొంచెం హెయిర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా హెయిర్ కటింగ్ ఏమి చేయించను. కాకపోతే పారా బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళి కొంచెం నీట్గా ట్రిమ్మింగ్ అవి చేయిస్తాను, కానీ కట్ చేయించను అనమాట. ఇంకా ఇప్పుడైతే Vedanshi వాళ్ళ డాడీ ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాలంటే వాళ్ళకి వాటర్ బాటిల్స్, ఇంకా ఇంకేమన్నా ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా తినడానికి అన్నీ తీసుకెళ్ళాలండి. పిల్లలతోటి అయితే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలంటే ఒక మామూలు పని కాదనమాట, అదంతా మదర్స్కే తెలుస్తుంది. ఇంక ఇవన్నీ మనం మొత్తం తీసుకెళ్ళాలి, A to Z water bottle అని, వాళ్ళకి తినే ఫుడ్ కానీ, ఒక డైపర్స్ కానీ, ఎక్స్ట్రా స్పేర్ ఒక డ్రెస్ కానీ అలాంటివన్నీ పట్టుకెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే door అయితే వేసేసాము.
Vedanshi హాయ్.
Vedanshi చూడండి హాయ్ చెప్తుంది. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడైతే లాక్ అవన్నీ వేసేసుకొని సెకండ్ ఫ్లోర్ నుంచి దిగుతున్నాం అనమాట. ఇంకా కిందకి వెళ్ళేసి రెడీ అవ్వాలి. బయట చూస్తే ఏమో ఫుల్ వర్షం పడుతుంది. దగ్గరే కదా, యాక్చువల్గా మేము బైక్ మీద వెళ్దాం అనుకున్నాము, దగ్గరే కదా అని చెప్పేసి, కానీ వర్షం పడుతుందని చెప్పేసి కార్ తీసుకున్నాము. ఇదిగో Vedanshi కార్ ఎక్కిందంటే ముందు వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని డ్రైవింగ్ చేయడానికి తెగ ట్రై చేస్తుందంటే. వర్షం అయితే బాగానే పడుతుంది, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా వర్షం పడితే ఇబ్బంది అని చెప్పేసి మేము కారే ప్రిఫర్ చేసాము. మాకు ఇక్కడ నుంచి చాలా దగ్గరేనండి, సినీ పోలీస్లో చేసుకున్నాం అనమాట టికెట్. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అండి మ్యాక్సిమం అంతే. కానీ వర్షం ఎక్కువ ఉంటుందేమో నైట్, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా వర్షం ఎక్కువ పడుతుందేమో అని భయమేసింది. ఇప్పుడైతే ఇక్కడికి స్టార్ట్ అయ్యాము. Vedanshi ఇంకా ఎక్కడికన్నా వెళ్తున్నామంటే ఆ ఎగ్జైట్మెంట్ అండి. కారు అవి వెహికల్స్ ఎక్కడం అంటే, బండి ఎక్కడమన్నా కారు ఎక్కడమన్నా భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా అవన్నీ మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంకేమన్నా స్పోర్ట్స్ అట్లాంటివి గేమ్స్ సారీ గేమ్స్ అవన్నీ ఉంటే ఆడుకుంటుంది. లేకపోతే లేచి ఇంకా ఎక్కడ ఎక్కడైతే అక్కడే తిరగడానికే ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే తినేసి kalki movie అందరూ మూవీ చాలా బాగుంది అంటున్నారు కదా, ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ చూసేశారండి. ఎక్కడో మాలాంటి వాళ్ళు మాత్రమే ఉంటారనుకుంటాను. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ పార్క్ చేసుకోవడానికి ఇట్లయితే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. అక్కడ నుంచి లిఫ్ట్ ఉందండి వెళ్ళడానికి పైకి. మేము గ్రౌండ్ ఫ్లోర్లో చేసుకు గ్రౌండ్ ఫ్లోర్లో పార్క్ చేసుకుంటే అక్కడ నుంచి థర్డ్ ఫ్లోర్లో మూవీ అనమాట. ఇంకా అక్కడి నుంచి లిఫ్ట్లో లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో వెళ్ళిపోయాము. ఇక్కడికి లోపలికి వెళ్ళగానే ఇంకా వచ్చేసామండి. ఇక్కడికి Vedanshi అయితే ఇంక ఇక్కడ ఇంకా ఉందన్నమాట. దానికి చాక్లెట్స్ ఏమన్నా, చాలా రోజులైందండి చాక్లెట్స్ ఏమీ తినక, కానీ ఏడుస్తుందేమో అని చెప్పేసి ఈరోజు ఒక చాక్లెట్ కొనిద్దాం అనుకుంటున్నాము. మేము వచ్చేసరికి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే టైం ఉంది. కొంచెం Vedanshi అట్లా ఇట్లా తిరుగుతుంది కదా అని చెప్పేసి మేము కొంచెం ముందే వెళ్ళాము. ఇదిగో చూడండి, ఇంకా చాక్లెట్ అయితే తీసుకుందనమాట. చాలా రోజులైందండి తనకి కోల్డ్ వస్తున్నాయని మేము చాక్లెట్స్ ఏమీ పెట్టట్లేదనమాట. ఇంకా ఈరోజు ఇదిగో వాళ్ళ డాడీకి ఇస్తే తీసిమ్మని చెప్పేసి ఒకటే గోల చేసేస్తుంది. థియే లోపల థియేటర్లో తింటుంది అనుకుంటే అక్కడ ఏడిస్తే ఇద్దామని చెప్పేసి తీసుకుంటే బయటే అది తీసిచ్చి తినే వరకు అస్సలు వదిలిపెట్టలేదనమాట. ఇక్కడ సరే అని చెప్పేసి అది కొంచెం తీసిస్తే తింటూ వాళ్ళ డాడీ ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఇంకా Vedanshi లోపలికి వెళ్తే ఆ సౌండ్స్కి ఎలా ఉంటుందో ఏంటో నెక్స్ట్ చెప్తాను. ఇంకా సౌండ్స్కి వాటికి ఎలా ఉంటుందో ఏంటో తెలియట్లేదు. అందుకని చెప్పేసి ఇంకొక చాక్లెట్ ఎక్స్ట్రా స్పేర్ తీసుకున్నాము. సరే Vedanshi ఒకవేళ ఏడిస్తే ఇద్దాం, లేకపోతే మేము తినేద్దామని చెప్పేసి. ఇంకంతకు మించి నేను బయట అయితే వేదాన్షికి చాలా వరకు ప్రిఫర్ చేయనండి. నా వీడియోస్ చూస్తుంటే ఎవరికైనా అర్థమవుతుంది. మొత్తానికైతే మూవీ అయిపోయిందండి. Vedanshi అయితే పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టలేదు. కొంచెం సేపు అయితే కూర్చుందనమాట. కొంచెం సేపు పడుకుంది, కొంచెం సేపు ఫోన్ చూసుకుంటూ అట్లా ఉంది. కానీ మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. మేము ఎక్స్పెక్ట్ చేసినంత తనేమీ భయపడలేదనమాట. ఇంకా ఓకే అనుకొని చెప్పేసి ఇంక ఇప్పుడు మూవీ అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. వచ్చేసి ఇంకా అక్కడ కొంచెం సేపు అట్లా ఇట్లా తిరిగేసి మళ్ళీ అయితే వెంటనే రిటర్న్ అయిపోయాము.
లిఫ్ట్లో పోదామా?
వచ్చేటప్పుడు వర్షం పడుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేసాము.
గేమ్స్ ఉన్నాయా? ఏమన్నా ఆడుకుంటారు Vedanshi?
Movie అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకో మూవీ చూసేసి హ్యాపీగా మేము ఇంక ఈవినింగ్ అయితే సెవెన్ అయిపోయింది అనమాట.
బా.
మూవీ అయిపోయేసరికి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ కర్రీ ఉంది, ఇంకా దోశ ఏమన్నా వేసుకొని ఇంక ఈవినింగ్ అయితే తినేయాలి. ఈరో ఈసారి సండే ఇట్లా ప్రశాంతంగా ఇట్లా గడిచిపోయిందండి. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.